Hello guys, welcome to my YouTube channel. So ఈ ఆర్డర్ వచ్చి నా ఫ్రెండ్ గోకుల్ ఇచ్చింది. ఈరోజు మనం వీడియో అయితే చూడబోతున్నాము. హ్యాంగింగ్ గణేష ఎలా చేయాలో చూడండి. సో ఫస్ట్ ఎండిఎఫ్ బేస్ అయితే తీసుకున్నాను. సో దాని మీదకి గెస్సో వైట్ అనేది యూజ్ చేస్తున్నాను. సో గెస్సో వైట్ వల్ల ఏం యూజెస్ అంటే, డైరెక్ట్ పెయింట్ వేసేస్తే మనకి అంత బాగా రాదనమాట లుక్. సో ఈ గెస్సో వైట్ యూజ్ చేసామంటే దీని తర్వాత ఇంకా సెకండ్ కోటింగ్ ఇచ్చి దాని మీద పెయింట్ అనేది వేసి యూజ్ చేసామంటే మంచి ఫినిషింగ్ లుక్ అయితే వస్తుంది. మంచి ప్రొఫెషనల్ లుక్ వస్తుంది. సో యాక్చువల్లీ ఇది నాకు ఫస్ట్ తెలియకుండా ఉండే. సో నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక అక్క తెలుసు అనమాట, పరిచయం అన్నారు నా ఫ్రెండ్, తనే సజెస్ట్ చేసిందనమాట. సో అప్పటి నుంచి నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ సెకండ్ కోటింగ్ ఇచ్చేసాను. దీని మీదకైతే ఇప్పుడు నేను యెల్లో కలర్ అక్రిలిక్ కలర్స్ అనేది నేను యూజ్ చేయబోతున్నాను బేస్ కోసము. సో ఈ యెల్లో కలర్ది తీసుకొని ఫస్ట్ మొత్తము, ఇంకొక విషయం ఏమంటే మనం బ్రష్తో యూజ్ చేసామంటే అదంత మంచి లుక్ రాదు. కాబట్టి ఇలాగ ఒక డస్టర్ తీసుకొని దాన్ని నాకు ఎంత పోర్షన్ కావాలో అంత పోర్షన్ వరకు కట్ చేసుకొని దాని మీదకి ఇలాగా పెయింట్ అనేది వేసుకొని ట్యాప్ చేస్తూ వస్తానన్నమాట. సో అప్పుడైతే నీట్గా పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. సో ఈ బేస్కి అయితే సో ఇక్కడ మీరు చూడండి, మెల్లగా ఇలాగ ట్యాప్ చేస్తూ వస్తున్నాను నేను. సో ఇలా మొత్తం మనం చేసుకోవాలి. చేసుకున్నాక ఇది కంప్లీట్గా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో ఇదైతే బాగా కంప్లీట్గా డ్రై అయిపోయింది. సో దీని తర్వాత మనము గణేష పిక్చర్ అయితే డ్రా చేసుకోవాలి. సో నేను ఇంతకుముందు ఒకసారి చేశాను, అలాగే కావాలని నా ఫ్రెండ్ అడిగింది. సో ఇలా నేను పెన్సిల్తో అయితే గణేష పిక్చర్ అనేది నేను డ్రా చేసుకొని వచ్చాను. Next clay. So ఇది మౌల్డిట్ క్లే. బాగా ఈక్వల్గా కలుపుకొని ఇలాగా బాగా వచ్చేటట్టు సెట్ అయ్యే వరకు పెట్టుకోవాలి. సో దీని మీద నాకు లీవ్స్ అయితే కరెక్ట్గా రాదు చేత్తో చేయడానికి. సో నేను అందుకనేసి మౌల్డ్స్ యూస్ చేస్తున్నాను. రౌండ్గా బార్డర్ పెట్టాను అండ్ దానికి లీవ్స్ పెట్టాను. మధ్యలో గణేష అయితే రెడీ చేసుకున్నాము. సో ఇలా వస్తుంది. సో నేను ఏ మౌల్డ్స్ యూస్ చేస్తున్నానో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదే నేను యూస్ చేసే మౌల్డ్. ఇది నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇందులో అన్ని టైప్ ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చి నేను పెయింటింగ్ చేయాలనుకుంటున్నాను. దానికి ఏమేమి కలర్స్ కావాలా అని చెప్పి నేను డిసైడ్ చేసుకొని పక్కన ఎత్తి పెట్టుకున్నాను. అంతకంటే ముందు బ్రష్ అనేది క్లీన్గా ఉండాలి, అది ఇంపార్టెంట్. సో కొంచెం దాన్ని తడిపి అలాగా క్లాత్తో అయితే తుడిచి నీట్గా స్టార్ట్ చేద్దామని చెప్పి నేను అంతా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. సో అంతా ఫినిష్ అయింది. సో ఇప్పుడు నేను మధ్యలో గణేశాన్ని ఫస్ట్ పెయింట్ చేసేసి తర్వాత లీవ్స్, తర్వాత బార్డర్ అది చేద్దాం అనుకుంటున్నాను. సో ఇలాగా మెల్లగా చేస్తూ రావాలి. ఏమంటే ఇది కొంచెం ఎక్కువ అటు ఇటు తొందరపడి చేసామంటే పక్కన ఎండిఎఫ్ బోర్డుకంతా పెయింట్ అయిపోతుంది. సో, అది అవాయిడ్ చేయడానికి నీట్‌గా ఇలాగ టైం తీసుకొనేసి చిన్నగా చేయాలి. సో, పక్కన లీవ్స్‌కంతా గ్రీన్ ఇచ్చాను. అండ్ బార్డర్‌కైతే బ్రౌన్ ఇచ్చాను. సో, ఇక్కడ మీరు చూడొచ్చు, మన పెయింటింగ్ అనేది ఇంతటితో ఫినిష్ అయిపోయింది. అండ్ దీని తర్వాత ఇంకొక లాస్ట్ పార్ట్ అనేది ఉంటుంది. ఏమంటే అది డెకర్ వార్నిష్ గ్లాస్ అనమాట. సో, అక్కడ క్లిప్ అనేది ఇప్పుడు వస్తుంది చూడండి మీరు. సో, ఇది కంప్లీట్ అయిపోయినాక మనం డెకర్ వార్నిష్ అనేది యూజ్ చేస్తున్నాము. సో, మంచి గ్లాసీ లుక్ వస్తుంది. మంచి ప్రొఫెషనల్ లుక్, ఫినిషింగ్ లుక్ రావడానికి ఇది యూజ్ చేస్తాం. అండ్ ఆల్సో ఈ క్లే ఇవంతా కొంచెం డిస్టర్బ్ అవ్వకుండా, పాడైపోకుండా ఉండడానికి, లాంగ్ లాస్టింగ్ ఉండడానికి ఇదైతే మనం డెకర్ వార్నిష్ అయితే యూజ్ చేస్తాము. సో, వన్స్ ఇది మొత్తము అంతా ఎక్కడెక్కడ క్లే పెయింట్ ఉందో అక్కడక్కడంతా మొత్తం యూజ్ చేసుకున్న తర్వాత లాస్ట్‌లో అయితే ఇప్పుడు నేను థ్రెడ్ అనేది అటాచ్ చేయబోతున్నాను. సో, ఇలాగా థ్రెడ్ అనేది అటాచ్ చేసేసాను. మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మన ప్రోడక్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. రెడీ ఫర్ డిస్పాచ్ అనమాట. Thanks for watching. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.